హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ మైసూర్ బోండా. మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. మనం మైదాతో కాకుండా గోధుమ పిండితో హెల్తీగా ఇది ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి గోధుమ పిండితో కూడా. ఈ విధంగా మీరు ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం దీనికోసం ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు తినాలి అనుకున్నా కూడా చేసేసుకోవచ్చు, అంత బాగుంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం ఒక పావు కేజీ గోధుమ పిండిని తీసుకొని స్టవ్ మీద కొంచెం వేడి చేసుకోవాలి, వేయించినట్లుగా. ఎందుకంటే మనకి గోధుమ పిండి కదా, మనకి పచ్చి వాసన అనేది లేకుండా ఉండడానికి ఈ విధంగా స్టవ్ మీద వేయించుకుంటే మనకి ఈ మైసూర్ బోండాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఒక సపరేట్ గిన్నెలోకి పోసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మైసూర్ బోండా గోధుమ పిండితో అంత టేస్ట్ ఉండవేమో అనుకోవద్దండి, చాలా బాగుంటాయి. మనం గోధుమ పిండితో అయినా సేమ్ మైదాతో ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా. అందుకే గోధుమ పిండితో చేసుకోవడానికే ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం వేడి చేసుకున్నాం కదా పిండిని, ఈ పిండి అనేది చల్లారిపోతుంది. ఈ చల్లారిన తర్వాత ఇందులో మనం ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు కాకపోయినా నార్మల్ పెరుగైనా పర్వాలేదు, పుల్లగా ఉంటే మనకి బోండాలు అనేవి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత మనం ఒక 2 స్పూన్లంతా నూనె వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ మైసూర్ బోండాకి పిండి ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం నైటు ఇలా అన్నీ కలిపి కలిపి పెట్టేసుకొని అలా ఉంచేసి పొద్దున్నే బోండా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి. లేదు మనం ఇప్పుడు కలుపుకోగానే వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీలైతే ఒక అరగంట గంట బయట అలా కలిపి వదిలేస్తే బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే వంట సోడా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే బియ్యపిండి 4 స్పూన్లు వేసుకోవాలి. మనకి బియ్యపిండి వేసుకోవడం వల్ల మరీ మెత్తగా దూదుల్లాగా లేకుండా కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా మనం వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
కొత్తగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ మైసూర్ బోండాని, అంత ఈజీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో మనం జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసుకొని మనం మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఈ పిండి కలుపుకోవడానికి కూడా గోరువెచ్చని వాటర్తో కలుపుకుంటే మనం మైసూర్ బోండా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా నీళ్లు వేయకముందు పెరుగులో ఉన్న తడితో మొత్తం కలుపుకొని అప్పుడు మనం ఈ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని అలాగే పచ్చి కరివేపాకు కూడా కట్ చేసుకోవాలి. అల్లాన్ని తురిమి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో కానీ లేదా చేత్తో అయినా గరిటెతో అయినా మొత్తం బాగా ఉండలు లేకుండా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక గోరువెచ్చని వాటర్ పోసి కలుపుకుంటే మనకి ఈ బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఈ విధంగా విస్కర్తో మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి చేత్తో కంటే కూడా ఈ విస్కర్తో కలుపుకుంటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. అందుకని చెప్పి నేను దీంతో కలుపుతున్నాను. ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి జావైపోతుంది కదా, అందుకని చెప్పి ఎంత కావాలో వాటర్ చూసుకుంటూ పోసుకొని కలుపుకోవాలి. మనం వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడే పిండి ఎలా ఉంది అనేది చూసుకొని ఒకవేళ జావైనట్టుంటే మనం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసి కలిపేసుకోవాలి. మనం ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ కదపకూడదండి. అలా కదిపితే మనకి ఈ ఫ్లఫీగా వస్తాయి కదా బోండాలు, అలా రాకుండా పోతాయి. అందుకని చెప్పి మొత్తం ఇప్పుడే చూసుకొని ఫైనల్గా మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా కలిపిన పిండిని మొత్తం చుట్టూ రౌండ్గా ఏమీ లేకుండా తుడుచుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మన పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇంకా ఏమీ కదిలించిన అవసరం లేదండి. మనం బోండా వేసుకోవడానికి కొంచెం చేతికి తడి చేసుకొని ఈ విధంగా మనం పిండి తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దానికోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నూనె వేడి అవ్వనివ్వాలి. నూనె వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా తీసుకొని వేసుకోవాలి. మనం చేతికి తడి చేసుకొని వేసుకోవడం వల్ల మనకి బోండా పిండి అనేది మరీ ఎక్కువగా చేతికి అంటకుండా ఉంటుంది.
ఈ విధంగా వేసుకుంటే మన బోండాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి ఈ కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని మనం పైకి కిందకి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ బోండాలు మనం వేడివేడిగా ఉన్నప్పుడే కారపొడి, పల్లీ చట్నీ లేకపోతే టమాటా చట్నీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే తినడానికి ట్రై చేయండి. ఈ విధంగా మనం పిండిని వేసుకున్న తర్వాత మనం గరిటెతో రౌండ్గా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈ విధంగా మనకి కాలిన తర్వాత మనం కొంచెం అవి బోండాలు కొంచెం కాలిన తర్వాత గరిటె పెట్టి కదిలించుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉంటే గరిటెతో పైకి కిందకి మనకి బాగా సమానంగా కాలుతాయి. మనకి తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా పైకి కిందకి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని మనం టిష్యూ పేపర్ వేసుకొని మనం అందులో వేసుకుంటే మనకి ఆయిల్ అనేది అస్సలు ఉండదండి. అసలు ఈ బోండా ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి, చాలా బాగుంటాయి. జాలిగంటె తీసుకొని దాంతో మనం తీసుకోవాలి. చూసారు కదా మనకి కలర్ ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనకి బోండాలు అనేవి వేగాయండి. మనం గరిటె తీసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మంచి కలర్ వచ్చేసాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం తీసి టిష్యూ పేపర్లో వేసుకుంటే సరిపోతుంది. మన బోండాలు అనేవి తినడానికి రెడీ అయిపోయినట్లే. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా మనం ఈ విధంగానే బోండాలు వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ విధంగా మిగిలిన పిండి అంతా కూడా బోండాలు వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా మనం బోండాలు వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా తినేయొచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కారపొడి కానీ పల్లీ చట్నీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. టమాటా చట్నీతో కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.